అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీ రావులొపాలెం గ్రామంలో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహించిన పారిశ్రామికవేత్త చొకాకుల వెంకటరావు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సబ్బవరపు నారాయణమూర్తి, మాజీ M P P Sabbavarapu Mutyala Naidu, vice M P P Chokkakula Govindu, M P P Bokam Suryakumari, Ramanaidu, మాజీ సర్పంచ్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వెన్నెల ఆ రాజుకు ముగ్గురు వెన్నెల.
గారికి, అలాగే ఈ వేదిక మీద.
చేతి గణపయ్య పూర్ణము ఏనుగు తల ఉన్న బంగారు స్వామి ఏకదంతుడావయ్యా.
శ్రీ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా అంతకాపల్లి పంచాయతీలో మరి రావులమ్మపాలెం గ్రామంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా శ్రీ ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మరి ఈ గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా అంతకాపల్లి పంచాయతీ ప్రథమ పౌరులు శ్రీ సబ్బవరపు నారాయణమూర్తి గారు, అలాగే మరి మాజీ ఎంపీపీ సబ్బవరపు మరి ముత్యాలనాయుడు గారు, అలాగే మా సతీమణి గారు చొక్కాకు లక్ష్మి గారు, ఎంపీటీసీ చొక్కాకులు గోవింద, అలాగే మరి ఎక్స్ సర్పంచ్ అయినటువంటి సబ్బవరపు దేవుడుబాబు గారు, మరి సబ్బవరపు రామనాయుడు గారు, అలాగే మేడపరెడ్డి పైడితల్లి గారు, అలాగే నరసింహరావు గారు, అనేక గ్రామ పెద్దలందరూ కూడా ఈ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మరి ఈరోజు అన్న సంతర్పణ కూడా మరి చాలామందికి ఇక్కడ మరి పెడతా ఉన్నాం. దీనికి అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు సుమారు ఎనిమిది గ్రా ఎనిమిది టీములు ఈ కోలాటంలో మరి చిరతలనే కోలాటంలో పాల్గొనడం ఈ ఈ తాలూకా సంవత్సరం ప్రత్యేకత. మరి చాలా చూసాం మనం బయట చాలా అంగరంగ వైభవంగా ఆ స్వామివారి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతి సంవత్సరం ఇలాగే మరి జరిపించాలని, ఇంత రంగరంగంగా జరిపించాలని మరి ఆ భగవంతుడు నిత్య నిత్య చిరంజీవుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారు మా అందరి, మా గ్రామానికే కాదు మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరికీ కూడా ఆయన తాలూకా దివ్య ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ ఈ గ్రామాన్ని మరి అన్ని అన్ని విధాలుగా మరి ముత్య మా గ్రామ దేవత అయినటువంటి ముత్యాలమ్మ తల్లి కానీ, అలాగే ఆ శ్రీ ఆంజనేయ స్వామి వారు కానీ మరి అన్ని విధాలుగా రక్షించాలని చెప్పేసి, అన్ని విధాల పాడి పంటలతో తులదూగాలని చెప్పేసి ఆ స్వామివారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. నాకు సుమారు ఈరోజు నాకు యాభై ఏడు వస్తూ ఉన్నది, యాభై ఏడు యాభై ఏడు సంవత్సరాలు సుమారు. మరి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి నేను చిరంజీవిని కొలుస్తా, ఈ తాలూకా చిరంజీవుడైనటువంటి ఆంజనేయ స్వామిని కొలుస్తూ ఉన్నాను. మరి ఎప్పుడూ కూడా మేము ఉండం, ఎందుకంటే కారు నా కారులో ముందు ముందు భాగాన్ని కానీ లోన కానీ వెనక భాగాన్ని కానీ ఆ ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా నాతో ఉంటారు. అందుకే నేను సెంటిమెంటల్గా నేను ఈ ఆంజనేయ స్వామిని కొలుస్తూ, కొలవడమే కాదు ఆయన దివ్య ఆశీస్సులతో మేము ఇంత స్థాయికి ఎదగడానికి కారణం కూడా ఆ చిరంజీవుడు శ్రీ ఆంజనేయ స్వామి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.